Shri Rajarajeshwari charitable trust, Vemulawada, Rajanna Sircilla జిల్లా, తెలంగాణ. అన్నదానం ఒక పవిత్ర సమర్పణ. నారాయణ సేవ స్కీమ్లో పాల్గొనండి. మీ పుట్టినరోజు కానీ, వివాహ వార్షికోత్సవ సందర్భంగా కానీ, మీ పూర్వీకుల సంస్మరణ రోజు కానీ అన్నదాతగా ముందుకు రండి. ధార్మిక సౌభాగ్యాన్ని పొందండి. అన్నదానం సమందానం త్రిలోకేషు న విద్యతే. అన్నదానకు మించిన దానం మూడు లోకాల్లో ఏదీ లేదు. All payments to trust can be paid through QR code or UPI ID. Our UPI ID is small letters srrctv@sbi. SBI bank account number 39195651075.